పవన్ కళ్యాణ్ MLA అయిన తరువాత ఢిల్లీ నుంచి నేరుగా మెగాస్టార్ చిరు ఇంటికి వెళ్లారు. అక్కడ పవన్ కళ్యాణ్కి ఇచ్చిన ఆహ్వానం మామూలుగా లేదు. పూల రేకులతో ఆహ్వానం పలికారు చిరు. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో ఎదుర్కొన్న విమర్శలు, ఒడిదుడుకులు అంతా ఇంతా కాదు. ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచి చరిత్ర సృష్టించాడు పవర్ స్టార్. చిరు ఇంటికి పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజినా, కొడుకు అకిరాతో వెళ్లారు. అక్కడికి వెళ్ళిన వెంటనే వదిన అండ్ పవన్ కళ్యాణ్ మాతృమూర్తి అయిన అంజనాదేవి నరదిష్టి పోయేటట్లు వాళ్ళకి దిష్టినైతే తీసి ఎరుపు బొట్టునైతే పెట్టారు. ఆ తరువాత చెల్లెళ్ళు కూడా హారతితో ఆహ్వానం పలికారు. మనం ఆ కుటుంబాన్ని చూస్తే అందరిలో ఆనందం తప్ప ఎవరిలోనూ అసూయ అనేది కనిపించడం లేదు. కల్మషం లేని కుటుంబం అంటే మెగాకు ఫ్యామిలీనే అని చెప్పవచ్చు. పవన్ కళ్యాణ్ వెళ్ళేసరికి రామ్ చరణ్, ఉపాసన, సాయిధరమ్ తేజ్, వరుణ్ చే, లావణ్య, శ్రీజ, నిహారిక మొత్తం అందరూ కనిపించారు. ముఖ్యమైన విషయం ఏంటి అంటే పవన్కి అన్నయ్య అంటే దైవంతో సమానం అని తెలుస్తుంది. పవన్ పాదాభివందనం చేసేటప్పుడు చెప్పులు తీసి చిరుకి, ఆ తరువాత తన తల్లికి, ఆ తరువాత వదినికి పాదాభివందనం చేసి ఆశీర్వాదం తీసుకున్నాడు. మనం దైవ సన్నిధిలోకి వెళ్ళినప్పుడు లోపలికి చెప్పులు వేసుకు వెళ్ళాం, ఎందుకంటే దేవుడు ఉన్నాడు కనుక. అక్కడే అర్థమవుతుంది పవన్ మనస్సులో చిరుకి ఎలాంటి స్థానం ఉందో. ఆ తరువాత తనని పవన్ కళ్యాణ్ను హత్తుకుని తన కష్టాన్ని అంతా మర్చిపోయాడు పవన్ కళ్యాణ్. ఎంత ఒదిగినా ఎదిగినా ఒదిగి ఉండడం తన ఈ తను ఈ స్థాయికి రావడానికి గల కారణం అయిన వాళ్ళని మర్చిపోవకుండడం పవన్ని చూసే మనం నేర్చుకోవాలి. చిరు అయితే పూలదండను వేస్తూ ఎంతో ఆనందంతో కనిపించాడు. ఆ తరువాత కేక్ కటింగ్, దాని మీద dear Kalyan Babu hats off అని రాశారు. ఆ కేక్ను కుటుంబ సభ్యులతో కట్ చేసి ఆ కేక్తో తన ఆనందాన్ని పంచుకున్నాడు పవన్ కళ్యాణ్. ఇంకా నాగబాబు అయితే పవన్తో పాటునే ఉంటూ తనతో ఎవరైనా ఏమన్నా అంటే ఊరుకోకుండా రీకౌంటర్ వేస్తూ ఎటువంటి సపోర్ట్ చేశాడో మనందరం చూసాం. ఇక వరుణ్ సందేశ్ అమ్మగారు అయిన పవన్ని చూసి ఆనంద బాష్పాలకు లోనయ్యారు. అది కూడా చిరు ఇంటి దగ్గర మనం చూసాం. పవన్ తల్లిగారు అయిన అంజనాదేవి గారు నేను ఇక నుంచి గ్లాస్ గాజు గ్లాస్లోనే టీ తాగుతా అంటూ ఒక వీడియోని రిలీజ్ చేశారు ఆనందంతో. పవన్ గెలుపు వెనుక ఫ్యాన్స్, ఫ్యామిలీ మెంబర్స్, పవన్ కష్టం ఉంది. కానీ గెలిచిన తరువాత కష్టం అనేదే మనకు గుర్తులేదా? ఎనీవే వాళ్ళని అలా చూస్తుంటే ఎంతో ఆనందం కలిగింది. మీకు కూడా అలానే అనిపించింది కదా? అయినా ఒక్క విషయం ఏంటంటే చిరు ఏ ఫ్యామిలీలో ఏ ఫంక్షన్ అయినా అల్లు అరవింద్ ఫ్యామిలీ మాత్రం ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్ను సన్మానం చేసేటప్పుడు ఇక్కడ ఆ, అల్లు అర్జున్ ఫ్యామిలీ కానీ అండ్ అల్లు అరవింద్ ఫ్యామిలీ కానీ ఎక్కడ అనేది ఒక్కళ్ళు కూడా కనిపించలేదు. ఈ ఇది డౌట్ మాత్రం ఫ్యాన్స్లోనే కాదు, ఫ్యామిలీలో కూడా ఇదే డౌట్ వచ్చి ఉండవచ్చు. మెగా ఫ్యామిలీలో పవన్ కళ్యాణ్ విజయం సంబరాలు తెచ్చిపెట్టింది అని ఈ వీడియో చూస్తే స్పష్టమవుతుంది. చిరుకి పవన్ తమ్ముడిలా కాదు, ఒక పెద్ద కొడుకులా చూసుకుంటాడు చిరు. ఇదైతే కన్ఫామ్ అనే అర్థమైంది. ఇలాంటి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please do subscribe.